Welcome to Rainbow collections 99. First time మన ఛానల్లో డిజిటల్ ప్రింట్ ఉన్నటువంటి లెనిన్ శారీని చూస్తున్నామండి. శారీని చూస్తుంటేనే మనకు అర్థమవుతుంది ప్రింట్ వెరైటీగా డిజైనర్ పీస్గా ఉంది. శారీ అంతా కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది. తర్వాత ఏమి ఫ్లోరల్ డిజైన్స్ ఇవన్నీ లేకుండా జస్ట్ గీతలు, లైన్స్ అంటాం కదా, అడ్డ గీతలు నిలువు గీతలతో శారీ మొత్తం ఇచ్చారు. సో చూడ్డానికి వెరైటీగా ఉంది. అలాగే బార్డర్ని చూసినట్లయితే శారీకి రెండు వైపులా 1 ఇంచులో బర్గండి కలర్ అంటారు కదా, ఆరెంజ్ అని, తర్వాత ఇటుకరాయి రంగు అని ఆ కలర్ని ఇచ్చారు. జస్ట్ ఆపోజిట్ కలర్లో ఇచ్చారు. చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫీల్ గుడ్ శారీ అంటాం కదా, అలా అని చెప్పుకోవచ్చు. తర్వాత మనకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది విత్ బ్లౌజు. విత్ బ్లౌజ్ అంతా కూడా క్రీమ్ కలరు తర్వాత ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారండి. సో దానికి జస్ట్ ఆపోజిట్ శారీకి బ్లౌజ్కి అస్సలు మ్యాచ్ అయినట్టుగా అనిపించదు, కానీ డిఫరెంట్గా డిజైనర్ పీస్గా ఉంటుంది. తర్వాత పళ్ళు వచ్చి చెప్పాలి అంటే సింపుల్గా ఇచ్చారు. సో శారీ ఒకసారి చూడండి, వీడియోలో కనిపిస్తుంది. కొన్ని అడ్డగీతలు నిలువు గీతలు ఆల్టర్నేట్గా ఇచ్చున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. తర్వాత సో అంటే మెత్తగా సాఫ్ట్గా ఉంది. మనం మార్నింగ్ నుంచి కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్గా ఉండొచ్చు. వర్కింగ్ ఉమెన్కి 100% సూటబుల్. ఈ శారీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.